ఈరోజు నువ్వు చాలా షాకులు తిన్నావు. ఇదే మూడ్లో నీకు ఇంకో షాక్ ఇద్దాం అనుకుంటున్నాను.
ఏంటి
అది చాలా రోజులుగా చెప్దాం అనుకుంటున్నాను, కానీ ఎలా చెప్పాలో తెలియక.
వాట్?
రే రే, ఎవడ్రా ఇక్కడ చున్నీ లాగింది?
వచ్చేస్తున్నాడు రా.
ఎవడ్రా ఎవడ్రా? రే నువ్వేనా?
రేయ్, కాలేజ్ స్టూడెంట్ కొడతావా?
ఏ తప్పు చేస్తే యూనివర్సిటీ స్టూడెంట్ అన్న కొడతాను రా. పదరా నువ్వు రా.
Sir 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 sorry sir,
దిగరా. తీరా చున్నీ బయటికి.
sorry sir, సారీ చెప్పాను కదా సార్.
చొక్కా అయిపోరా, చొక్కా అయిపోరా. నేను కూడా సారీ చెప్తాను. బనేంతి తీ.
సార్ సార్.
ఎరా చొక్కా లేకపోతే నేను ఇంత ఫీల్ అవుతున్నావు? ఆడపిల్లలు చున్నీ లాగేటప్పుడు వాళ్ళెంత ఫీల్ అవుతారో ఆలోచించవా? వెళ్ళు, ఇలాగే ఇంటికెళ్ళు. నీ షర్ట్ ఏదని మెమ్మ అడిగితే జరిగింది చెప్పు. నా కొడుకు ఇంత గొప్పోడైపోయాడని మెమ్మ గర్వపడుతుంది కదా. యాదవ్
వాడేదో తప్పు చేశాడని నువ్వింత గొడవ చేయాలా వేణు?
చూడు, నాకు ఇక్కడ ఏదనిపిస్తే అది మాట్లాడతాను, ఇక్కడ ఏదనిపిస్తే అది చేస్తాను.
అందుకని రౌడీలా బిహేవ్ చేయాలా? Is it necessary? Okay, నేను వెళ్తాను.
సంధ్య, ఈ చున్నీ ఎప్పుడు చిరిగిందే?
నిన్న కార్ డోర్కి పట్టుకుంది.
హలో, హాయ్.
ప్రభు, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాను, పుస్తకాలు అమ్ముకుంటున్నాను. ఒక్క నిమిషం. చెప్పు.
ఒక్కడివే ఉన్నావా? వేణు వాళ్ళు లేరా?
వేణు ఒంట్లో బాగాలేదని షాపుకు రాలేదు.
ఓకే ప్రభు, ఉంటాను.
ఏమైనా అర్జెంట్ పనా?
ఆహా, ఏం లేదు, క్యాజువల్గా చేశాను.
ఓకే.
ప్రభు నీకు ఒంట్లో బాగాలేదని చెప్పాడు.
అవును మర్చిపోయాను.
ఓవర్ యాక్షన్ చేయకు. నీకు నిజంగా ఫీవర్ ఏమో అనుకుని అనవసరంగా ఫ్రూట్స్ కూడా తెచ్చాను.
ఇటు దాచుకుని జ్వరం వచ్చినప్పుడు తినొచ్చు.
అబ్బాయి
ఈడప్పుడే వచ్చాడేంటి?
ఇలా
thanks అబ్బాయి. ఆ సునీల్ వేధం అయితే ఒక్కసారి కూడా చేతిలో బరువు అందుకు చావడం.
కూరలు ఎక్కడి నుంచి తెచ్చావు?
ఇక్కడైతే రేట్లు మండిపోతున్నాయని బోల్డ్ దూరం వెళ్ళి ఆ పటాన్చెరు రైతు బజార్లో కొనుక్కొచ్చాను.
ఏంటిది?
ఆనపకాయ.
అదే మరి కుళ్ళిపోయింది.
ఏమిటి ఆనపకాయ కుళ్ళిందా?
వెళ్ళి మార్చుకురా.
ఏడు పటాన్ చెరువుకే?
మరి ఎక్కడ కొంత అక్కడే మార్చాలి కదా.
ఇదేంటిది?
ఎవరు?
వాచ్మెన్ కూరగాయలు తెచ్చిచ్చాడు.
ఇంక నేను వెళ్తాను.
అదేంటి ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చి భోజనం చేయకుండా వెళ్తానంటావు?
ఇప్పుడు అవన్నీ ఎందుకు వేణు?
ఇప్పుడు ఇవన్నీ వండను, ఒకటో రెండో వెరైటీలు అంతే. కూర్చో, కాఫీ తీసుకొస్తా.
ఎక్కడే బాబాయ్?
ఆనపకాయ కుళ్ళిపోయిందిరా, పటాన్ చెరువుకి వెళ్ళి మార్చుకొస్తాను.
ఏంటి పటాన్ చెరువే?
మరి ఎక్కడ కొన్న వస్తువు అక్కడే మార్చుకోవాలి కదా. సంచి లాభం చిల్లు దొబ్బిందని చవకగా వస్తాను పటాన్ చెరువు రైతు బజార్కి వెళ్ళొచ్చాను కదా. ఇప్పుడు రానిపోయిన ఛార్జీలతో దోల తీరుతుంది. వస్తాను.
కాఫీ
నా మీద రివెంజ్ తెచ్చుకోవట్లేదు కదా?
తాగి చూడు.
సూపర్.
1 minute.
ఏంటి బాబాయ్ పటాన్ చెరు? సంధ్య గొప్పగా వెట్ చేశారా బాబాయ్నే? ఆయన ఆడేందుకులే మధ్యలో పానకంలో పొడగలాగా. వర్షం వచ్చేలా కొంత బజ్జీలు కానీ తీసుకురానా రేపు పొద్దునా?
బజ్జీలు తీసుకుని రేపొద్దున వచ్చాయి.
ఎవరు?
ఎవడో వేస్ట్ గడు అడ్రస్ అడుగుతున్నాడు. ఇది కరెక్ట్.
సారీ, నాకు వర్షం అన్నా వెన్నెలన్నా చాలా ఇష్టం. కానీ అవి రెండు ఒకేసారి చూడటం కుదరదు. వర్షం ఉంటే వెన్నెల రాదు, వెన్నెలొస్తే వర్షం ఉండదు. ఏంటి అలా చూస్తున్నావు?
నీకు వర్షంతో పాటు వెన్నెలు కూడా చూడాలందా?
ఏ కొంపతీసి అది కూడా దేవుణ్ణి అడిగి తీసుకొస్తావా?
కళ్ళు మూసుకో,
వేణు,
కళ్ళు మూసుకో,
ఏ ఎక్కడికి తీసుకెళ్తున్నా?
కూర్చో. ఇప్పుడు కళ్ళు తెరు.
Wow,
వెన్నెల, వర్షం, dinner.
it's wonderful. But how?
నువ్వే ఇక్కడికి వచ్చినప్పుడు ఆకాశాన్ని ఇక్కడ తీసుకురావడం కష్టం అనిపించలేదు. ఈ సెటప్ అంతా ఆర్టిఫిషియల్గా చేసింది, కానీ వెన్నెల మాత్రం నీ నవ్వుతోనే వచ్చింది.
It's great, simply great. I'm sorry Venu,
ఎందుకు?
నిన్న నువ్వు నా చున్నీ తెచ్చిచ్చినప్పుడు నేను కొంచెం హార్ష్గా మాట్లాడాను. తర్వాత ఆలోచిస్తే చాలా బాధ అనిపించింది.
నాకు మాత్రం హ్యాపీగా అనిపించింది. గౌరవం మర్యాద పరాయి వాళ్ళ దగ్గర చూపిస్తాం, కానీ కోపమైన చిరాకైనా సొంతం అనుకున్న వాళ్ళ మీదుగా చూపించేది.
చాలు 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 చాలు. ఇన్నాళ్ళు రుచి అనేది వంటలో ఉంటుందనుకునేదాన్ని, కానీ వడ్డించే మనిషిలో ఉంటుందని ఈరోజు తెలుసుకున్నాను. Thanks for the Vennela, thanks for the వర్షం, thanks for a nice memorable dinner. Good night.
Good night.
Bye.
Yeah.